హాయ్ అండి, welcome back to my channel K K's Pandu Journey. ఈ కవర్స్లో ఉన్న వస్తువులు ఏంటనుకుంటున్నారా? మా ఊర్లో అయితే ten rupees shop పెట్టారండి. ఆ షాప్ దగ్గర నుంచి నేను ఈ వస్తువులు అయితే కొనుక్కొచ్చాను. ఇవి ఎలా ఉన్నాయో ఓపెన్ చేసి చూద్దామా? చూస్తున్నారు కదా, ఇవి చిన్ని చిన్ని ప్లాస్టిక్ డబ్బాలండి. చాలా ముద్దుగా ఉన్నాయి కదా. టెన్ రూపీసే కదా, క్వాలిటీ బాగోదేమో, ప్లాస్టిక్ పలచగా ఉంటుంది అనుకుంటున్నారేమో. అలా అయితే లేదండి. డబ్బాను మూత రెండు వచ్చేసి బాగా గట్టిగా ఉన్నాయి. అందుకే నాకు ఇవి బాగా నచ్చేసి నేనైతే నాలుగు డబ్బాలు తీసుకున్నాను. ఇవి వచ్చేసి జీలకర్ర, తాలింబ గింజలు, నెయ్యి, చట్నీలు, అలాగే చిన్నపిల్లలకి స్నాక్స్ వేయడానికి చాలా బాగుంటాయండి. నాకు ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగా నచ్చింది. ఇందులో వచ్చేసి రెడ్ కలర్, వైట్ కలర్ ఉన్నాయండి. కానీ నాకు ఈ కలర్ కాంబినేషన్ అనేది అట్రాక్టివ్గా అనిపించి నాలుగు డబ్బాలు అయితే తీసుకున్నాను. ఈ నాలుగు డబ్బాలు వచ్చేసి ఫార్టీ రూపీస్ అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి టెన్ రూపీస్ కదా, నేను నాలుగు తీసుకున్నాను కాబట్టి ఫార్టీ రూపీస్ అయ్యాయి. తర్వాత వచ్చేసి నేను బ్రష్లదండి. చూసారు కదా, ఇది వచ్చేసి బ్రష్లు పెట్టుకునేది. ఇది కూడా చాలా బాగుంది, అందుకే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూస్తున్నారు కదా, కిడ్డీ బ్యాంక్స్ అండి. చూసారు కదా ఎంత ముద్దుగా చిన్న చిన్నగా ఉన్నాయో. చిన్నప్పటి నుంచి నాకు మనీ సేవ్ చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఇవి ఎక్కడైనా కనిపిస్తే చాలు ముందు వెంటనే కొనేస్తాను. అలాగే ఈ షాప్లో కనిపించేసరికి ఇవైతే తీసుకున్నాను. ఇవి సెల్ఫ్లో పెట్టుకోవడానికి కూడా అట్రాక్టివ్గా ఉంటాయండి. నెక్స్ట్ సేమ్ అవే కిడ్డీ బ్యాంక్స్ రెడ్ కలర్లో తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనం మనీ దాచుకోవచ్చు, అలాగే సెల్ఫ్లలో అందానికి కూడా పెట్టుకోవచ్చు అండి. చిన్నప్పటి నుంచి నేను మట్టి ముంతల్లో అయితే మనీ సేవ్ చేసేదాన్నండి. కానీ ఇప్పుడు వచ్చేసి ప్లాస్టిక్ డబ్బాలే వస్తున్నాయి కదా. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మట్టి ముంతలు అయితే పగలగొట్టేస్తారండి. ఇవైతే పగలకుండా ఉంటాయి వాళ్ళు ఎంత ఆడుకున్నా కానీ. నెక్స్ట్ వచ్చేసి నేను సోప్ బాక్స్ తీసుకున్నానండి. ఈ సోప్ బాక్స్ కూడా పలచగా లేదండి, గట్టిగా ఉంది. అందుకే నాకు బాగా నచ్చి తీసుకున్నాను. సోప్ బాక్స్ టెన్ రూపీస్ అంటే బెటరే కదండి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కీ చైన్స్ పెట్టుకునేదండి. అదే మనం తాళాలు తగిలించుకునేదనమాట. వెనక టూ ఇన్ వన్ స్టిక్కర్ ఇచ్చారు. దీన్ని గోడకు అతికించుకొని చక్కగా మనం తాళాలు తగిలించుకోవచ్చు, మర్చిపోకుండా ఉంటాం. మా ఆయన అయితే బండి తాళం అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి మర్చిపోతూ ఉంటారు కదా, దీన్ని గోడకు తగిలిస్తే తాళాలు దానికే పెట్టుకుంటారు. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నేను హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నానండి. నాలుగు కలర్స్ తీసుకున్నాను. ఇవి నాలుగు వచ్చేసి ఫార్టీ రూపీస్ అనమాట. నాకైతే బాగా నచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూస్తున్నారు కదండి, ప్లక్కర్లు ఒక్కొక్కటి టెన్ రూపీస్. నాకైతే బాగా నచ్చాయి. తలస్నానం చేసినప్పుడు చక్కగా పెట్టుకోవడానికి బాగుంటాయని తీసుకున్నాను. నెక్స్ట్ ఏం తీసుకున్నానో చూద్దామా. నెక్స్ట్ వచ్చేసి ప్లక్కరే అండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది క్లిప్ అనమాట. ఇది కూడా నాకు బాగా నచ్చి తీసుకున్నాను. టెన్ రూపీస్కి ఏమొస్తున్నాయి చెప్పండి, అందుకే నేను తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇదైతే పెన్సిల్ అండి. ఎరేజర్ వచ్చిందని నా పండుగాడు ఇష్టంగా తీసుకున్నాడు. ఎరేజర్ అను పెన్సిల్ వచ్చేసి టెన్ రూపీస్కి వచ్చింది. మరి ఇది ఎలా ఉంటుందో చూడాలి మరి ఇక. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి స్టిక్కర్స్ ప్యాకెట్ అండి. చిన్న చిన్న స్టిక్కర్స్ నాకు చాలా ఇష్టం చిన్న చిన్న స్టిక్కర్స్ పెట్టుకోవడం అంటే. నేను ఎప్పుడు కూడా చిన్న స్టిక్కర్సే ఎక్కువ యూజ్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి చంపినీళ్ళు అండి. మనం ఎప్పుడైనా పువ్వులు పెట్టుకోవడానికి ఈ చంపినీళ్ళు లేక ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ముందు జాగ్రత్తగా నేను తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి స్పూన్స్ అండి. మా ఇంట్లో అయితే అండి రోజుకొక పదిహేను స్పూన్ల దాకా పడతాయి రుద్దడానికి. ఎందుకంటే మా పండుగాడు ఆ స్పూన్‌తో కొంచెం, ఈ స్పూన్‌తో కొంచెం తిని అక్కడ పడేస్తా ఉంటాడనమాట. అందుకే నేను ఒక్కొక్క స్పూన్ టెన్ రూపీస్ అండి. స్పూన్ అయితే చాలా గట్టిగా ఉన్నాయి. నాకు బాగా నచ్చి తీసుకున్నాను. స్పూన్ క్వాలిటీ అయితే బావుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం ఆరు స్పూన్లు తీసుకున్నాను. ఇవి ఆరు వచ్చేసి అరవై రూపాయలు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా స్పూన్సే అండి. కాకపోతే ఇవేంటంటే రెండు స్పూన్లు వచ్చేసి టెన్ రూపీస్ అంట. అంటే ఆ స్పూన్ అంత క్వాలిటీ లేదు. కొంచెం పలచగా ఉన్నాయి కానీ రెండు స్పూన్లు వచ్చేసి టెన్ రూపీస్. పర్లేదు బాగున్నాయని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా స్పూన్సే అండి. ఇవి వచ్చేసి చట్నీలు వేసుకోవడానికి బాగుంటాయని తీసుకున్నాను. ఇవి కూడా స్పూన్సే. ఇవి కూడా రెండు వచ్చేసి టెన్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ క్లిప్స్ అండి. ఇవి రెండు వచ్చేసి టెన్ రూపీస్. బాగున్నాయి కదా అని తీసుకున్నాను. ఇందులో అయితే రెడ్ కలర్ ఉందండి. నాకు ఈ కలర్ అయితే అన్ని డ్రెస్సుల మీదకి మ్యాచ్ అవుద్దని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చాక్ అండి. చాక్ వచ్చేసి టెన్ రూపీస్. బాగుంది కదా అని తీసుకున్నాను. నెక్స్ట్ ఏముందో చూద్దామా? చూస్తున్నారు కదా, ఇదైతే విజిల్ అండి. నా పండుగాడు కొనుక్కున్నాడు. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఈ విజిల్తో ఊది చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి అయితే కొన్నట్టుంది. నెక్స్ట్ ఏమున్నాయో చూద్దామా? ఈ కవర్లో ఉన్నవైతే టెన్ రూపీస్ కాదండి. టెన్ రూపీస్ కంటే కొంచెం కాస్ట్ ఎక్కువ. టెన్ రూపీస్ కంటే ఎక్కువ కాస్ట్ ఉన్న ఐటమ్స్ కూడా ఉన్నాయి కానీ టెన్ రూపీస్ ఐటమ్స్ ఎక్కువ ఉండటం వల్ల ten rupees shop అని పెట్టారు. ఇవి వచ్చేసి రెండు బాటిల్ డబ్బీస్ అండి. రెండు తీసుకున్నాను నేను. ఒకటి నాకు, ఒకటి పండుకి. చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి థర్టీ రూపీస్, రెండు వచ్చేసి సిక్స్టీ రూపీస్. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లంచ్ బాక్స్ అండి. పండుగ బాగుంటుందని తీసుకున్నాను. థర్టీ ఫైవ్ రూపీస్ అంట. నాకు బాగా నచ్చింది. White and sky blue colour combination అయితే నాకు బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. ఈ బాక్స్ వచ్చేసి లంచ్ బాక్స్కే కాకుండా ఫ్రిడ్జ్లో డ్రై ఫ్రూట్స్ స్టోర్ చేసుకోవడానికి, కర్రీ స్టోర్ చేసుకోవడానికి, అలాగే పెరుగు స్టోర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి టూత్ పిక్స్ అండి. చికెన్ తిన్న ప్రతిసారి టూత్ పిక్ వినియోగించాల్సిందే మేము, అందుకే ఈ టూత్ పిక్ అయితే తీసుకున్నాను. ఫార్టీ రూపీస్ అంట ఒక్కడొచ్చేసి. చాలా టూత్ పిక్స్ అయితే ఉన్నాయి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఇది వచ్చేసి అండి నంబర్స్ బుక్ అండి. పండుగ నంబర్స్ రాసుకుంటా అమ్మా నాకు కావాలి అని తీసుకున్నాడు. ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్. బాగుంది, వాడు రాసుకోవడానికి చాలా బాగుంటుంది, ప్రిపేర్ అయినట్టు ఉంటుందని నేనైతే తీసుకున్నాను. ఇవేనండి నేను టెన్ రూపీస్ షాప్లో కొన్న వస్తువులు. వీటన్నింటిలోకెల్లా నాకు ఈ బాక్స్లు అయితే చాలా బాగా నచ్చాయండి. వీటన్నింటిలో మీకు ఏ వస్తువులు నచ్చాయో నాకైతే ఒక కామెంట్ చేయండి. టోటల్గా బిల్లు వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయిందండి. మా ఆయన చూసొస్తానని వెళ్ళిన దానివి ఇన్ని వస్తువులు కొన్నావా నువ్వు అని నాతో అన్నారు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చివరిగా ఒక లైక్ చేసుకోండి.